హలో హాయ్ అండి, బాగున్నారా అందరూ? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారా? మేమైతే ఈరోజు తిరుమలకైతే స్టార్ట్ అవుతున్నాము. మేము ఇంటి దగ్గర నుంచి అయితే సిక్స్ థర్టీ సెవెన్ అట్లా స్టార్ట్ అయినాము. అక్కడికి వెళ్ళే లోపల టెన్ అట్లా అయితే సరిపోతుందిలే అని చెప్పేసి మేమైతే మంత్లీకి ఒకసారైనా తిరుమలకైతే ఖచ్చితంగా వెళ్తాము టికెట్స్ బుక్ చేసుకొని. మంత్లీ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్కి అయితే బుక్ చేస్తాను. ఎప్పుడు త్రీ హండ్రెడ్ టికెట్స్కే బుక్ చేసుకొని దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నాము. ఈ మంత్ అయితే తిరుమలకి కళ్యాణం టికెట్లు ఎలాగైనా కళ్యాణం చూడాలని దేవుడిది కళ్యాణం టికెట్స్ అయితే బుక్ చేశాను త్రీ మంత్స్ బ్యాకే. మాకైతే ఈ రోజుకి వచ్చింది కళ్యాణం టికెట్స్ డేటు. ఇంక స్టార్ట్ అయిపోయినాము. అక్కడికి వెళ్ళేసరికి టెన్ అయితే సరిపోతుంది అని చెప్పి టెన్ కల్లా అక్కడ ఉండాలని కార్ చెక్ చేసే దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక తిరుమలకి ఎంటర్ అయ్యేదే తిరుపతి దాటేసి చెక్ పోస్ట్ దగ్గరికి వచ్చాం. కార్ కంపల్సరీగా చెక్ చేస్తారు ఇక్కడ, ప్రతి వెహికల్ చెక్ చేసి పంపిస్తారు ఇక్కడికి వచ్చేసి. మేము వచ్చేసరికి చాలామంది అయితే వచ్చేసారు. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. గోవిందస్వామి గుడి కంటే తిరుమల అంటే కంపల్సరీగా ఎక్కువ జనాలు ఉంటారండి. ఈరోజు పోదాం, నెక్స్ట్ డే పోదాం, జనాలు తక్కువ ఉంటారు అనుకునేదే ఉండదు. ఎప్పుడు చూడు ఎప్పుడు ఫుల్గానే ఉంటారు. నేను మంత్లీ వెళ్తా కదా, మంత్లీ ఈరోజు లేరు అనేది ఏమి ఉండదు, కంపల్సరీగా ఖచ్చితంగా ఉంటారు జనాలు, ఫుల్గా ఉంటారు. అది దేవుడి మహిమ ఏమిటో కానీ ఫుల్ జనాలు అయితే ఉంటారండి అక్కడ. దేవుడి మహిమ ఏమిటో కానీ చాలా అయితే జనాలు అయితే ఫుల్గా ఉంటారు, ఎప్పుడు కానీ క్రౌడ్గానే ఉంటుంది. మేము చెక్ పోస్ట్ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పట్టింది మాకు ఇక్కడ నుంచి బయట రావడానికి. ఇంకా ఫుల్గా వస్తూనే ఉండారు జనాలు అయితే. చూడండి మీరే, స్వామివారి టెంపుల్కి వెళ్ళాలంటే అదేంటో ఫుల్గా ఉంటారు ఎప్పుడైనా కానీ. ఫ్రీగా ఉంటుందిలే ఈరోజు అనుకున్న అదే లేదు, ఎప్పుడు ఫుల్గానే ఉంటారు ఇక్కడ జనాలు అయితే. మేము ఇట్లా బయట అయితే వచ్చేసాం. బయట వచ్చేసి ఇక్కడంతా ఫొటోస్ అయితే దిగేసి ఇంకా మళ్ళీ తిరుమలకైతే స్టార్ట్ అయినాము. ఇక్కడ చూడండి అన్నీ చెట్లు కానీ కొండలు కానీ ఎంత లోయగా ఉంటుంది, చూస్తుంటేనే భయం వేస్తుంది. అన్నీ ట్రన్నింగ్ లేను, జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడ వెళ్ళేటప్పుడు కంపల్సరీగా. ఫార్టీ మినిట్స్ లోపల వెళ్ళామంటే ఫైన్ అయితే పడుతుంది. మేమైతే తిరుమలకైతే వచ్చేసాము. ఇంకా సుపదం దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి ఇంకా నేను, మా ఆయన, మా బాబు అయితే స్టార్ట్ అయినాము అందరము.
కార్ పార్కింగ్ వచ్చేసి మేము వరాహ నరసింహస్వామి కార్ పార్కింగ్ అనే ఉంటుంది, అక్కడ పెట్టేసి ఇంకా స్టార్ట్ అయినాము. దేవుడి దగ్గరికి వెళ్దాము, లేట్ అయిపోతుంది అని చెప్పేసి మేము వచ్చేసరికి టెన్ అయితే అయ్యింది. ఇంకా సుపదం దగ్గరికి అయితే వెళ్ళాలి. మేము సుపదం దగ్గరికి స్టార్ట్ అయినాము. అక్కడికి వెళ్ళేసరికి జనాలు అయితే వచ్చున్నారు. ఇంకా వన్ బై వన్ పంపిస్తూ ఉన్నారు క్యూ లైన్లో. మేము కూడా వెళ్ళాము. టికెట్స్ అంతా చెక్ చేశారు. చిన్నపిల్లల్ని అయితే తీసుకోపోవచ్చండి. చిన్నపిల్లలకైతే టికెట్ ఏం అవసరం లేదు, అమ్మ నాన్నలతో పాటే తీసుకోపోవచ్చు. ట్వెల్వ్ ఇయర్స్ లోపల ఉండే పిల్లల్ని అయితే తీసుకోపోవచ్చు. కళ్యాణంకి టికెట్ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ట్వెల్వ్ ఇయర్స్ పైన ఉన్న పిల్లలకైతే కంపల్సరీగా టికెట్స్ అయితే తీసుకోవాలండి. మనం ఒకవేళ ఆన్లైన్లో బుక్ చేయలేకపోయినా, టికెట్ దొరకలేకపోయినా కానీ మనం అక్కడికి వెళ్ళైనా కానీ టికెట్ అయితే తీసుకోవచ్చు. ట్వెల్వ్ ఇయర్స్ పైన ఉన్న పిల్లలకి అక్కడైనా తీసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ కడితే టికెట్ అయితే ఇస్తారు. అక్కడ ఇంకా మనల్ని చెక్ చేసి లోపలికి అయితే పంపిస్తారు క్యూ లైన్లో. మా బాబు చిన్న బాబే కాబట్టి టికెట్ ఏం అవసరం లేదు. మేమైతే ఇంకా క్యూ లైన్లో వెళ్ళాము. క్యూ లైన్లో కూడా చాలామంది అయితే ఉన్నారు. నేను నాకు తెలీదు, నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు కళ్యాణం టికెట్కి, ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. ఎప్పుడు three hundred rupees ticket book చేసుకొని వెళ్ళేదాన్ని. ఈ సూరైతే కళ్యాణం టికెట్ బుక్ చేసుకొని వెళ్దామని ఫిక్స్ అయ్యి వచ్చాను. నేను ఫస్ట్ టైమే వెళ్ళటము. క్యూ లైన్లో అయితే వెళ్ళాము. నేను కూడా ఫస్ట్ టైమే వెళ్ళడము, నాకు తెలీదు. జనాలు అయితే ఉండరు అనుకున్నా, కళ్యాణం టికెట్ కదా ఎక్కువ జనాలు ఉండరు అనుకున్నా, కానీ నేను అనుకునింది ఏం లేదు. ఫుల్గా అయితే జనాలు ఉన్నారు. క్యూ లైన్లో వెళ్ళాము. అమ్మ ఏంటి కళ్యాణం టికెట్స్కి కూడా ఇంతమంది జనాలు ఉన్నారే అనుకున్నాను. అక్కడ కూడా ఇంకా క్యూ లైన్లో వెళ్ళేసి షెడ్లో అయితే వేశారు. ఒక హాఫ్ అన్ అవరు ఒక half an hour one hour దాకా పట్టింది మాకు వెళ్ళేసరికి. ఇంకా అక్కడి నుంచి తర్వాత అయితే ఇంకా one by one queue line షెడ్లో ఉండే వాళ్ళని వదిలేశారు. ఇంకా మళ్ళీ క్యూ లైన్లో వెళ్ళాము. ఇంకా అక్కడి నుంచే మామూలుగా దర్శనానికి వెళ్తుండా అక్కడి నుంచే వెళ్ళాల్సింది వస్తుంది. ఇంకా అక్కడికి ఇక్కడికి కొంచెమే డిస్టెన్సు. ఇంకా అక్కడే ఇంకా కళ్యాణం చేసే దగ్గరికి వెళ్ళాము. అక్కడైతే షర్ట్ వేసుకుండే ఉండే వాళ్ళనైతే షర్ట్ తీసేసి బనీన్ కూడా వేసుకోకూడదు, వాళ్ళు ఇచ్చిన టవలు వేసుకోవాలి. నాకైతే జాకెట్ పీసు, మా ఆయనకైతే టవల్ ఇచ్చారు. మా ఆయన ఇంకొచ్చేసి టవల్ అయితే వేసుకున్నాడు. మేము వచ్చేసరికి కళ్యాణానికి చాలామంది అయితే వచ్చున్నారు. మనం ఫస్ట్ వెళ్తే ఫస్ట్లోనే కూర్చోవచ్చు. ఇంకా మేము వెళ్ళేసరికి ఇంకా మేమైతే మిడిల్లో అయితే వచ్చింది కూర్చునేదానికి ప్లేసు. ఎవరు ముందు వెళ్తే వాళ్ళు ముందు కూర్చొనేయచ్చు. ఇంకా ఫుల్గా అయితే జనాలు వచ్చారు. ఇంకా అప్పటికేమి స్టార్ట్ కాలేదు కళ్యాణము.
టీవీలు అయితే రెండు అయితే పెట్టుంటారు. ఒకవేళ కనిపించిన వాళ్ళు అయితే ఆ టీవీలో నుంచి అయితే చూడొచ్చు. స్వామివారి కళ్యాణం చూడడం ఫస్ట్ టైం అండి. ఇంత దగ్గర నుంచి చూడడం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇలా వెళ్ళి స్వామివారి కళ్యాణం చూస్తానని. చాలా హ్యాపీ వేసింది. కళ్యాణం వచ్చేసి టెన్కి వెళ్ళాం మేము. వన్ థర్టీ టూ అట్లా అయింది కళ్యాణం అయిపోయేసరికి. అయిపోయిన తర్వాత మాకు అచ్చింతలు కంకణాలు అయితే ఇచ్చారు. అవి తీసుకొని దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనం కూడా తొందరగా అయిపోయింది. దగ్గర నుంచే చూసాము. చాలా హ్యాపీ వేసింది. మీరు ఎంతమంది వెళ్ళారు కళ్యాణం టికెట్స్ బుక్ చేసుకొని? నాకు చిన్న కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.